ప్రతిరోజు క్రమం తప్పక వాగ్దానాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి యేసయ్య నామంలో ప్రత్యేక వందనములు. ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. నీ దేవుడైన యెహోవా నిన్ను తలగా ఎప్పుడు నియమిస్తాడు? ఎప్పుడు నిన్ను తలగా ఉంచకుండా తోకగా ఉంచుతాడు? ఎప్పుడు నిన్ను అందరికంటే పైవాడుగా ఉంచుతాడు అంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని ఆయన నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలను, ఆయన విధించిన కట్టడలను నీవు అనుసరించి నడుచుకుంటేనే. ఆయన మాట వినకుండా, ఆయన ఆజ్ఞలకు లోబడకుండా నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ నాకు దేవుడు ఏమీ చేయలేదు, ఏ మేలము నా జీవితంలో చూడలేదు, దేవుడు నన్ను మరచిపోయాడు అని మాత్రం నీవు అనుకొనవద్దు. నీవు దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ ఆయన మార్గంలో నీవు నడుస్తూ ఆయన మాటను శ్రద్ధగా వినినట్లయితే దేవుడు నిన్ను ఎప్పటికీ తలగానే ఉంచువాడు. నిన్ను ఏ మాత్రమును తోకగా నియమించడు. ఆయన మాట వినకుండా, ఆయన ఆజ్ఞలకు లోబడకుండా నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటే ఇక నుండి అయినా నీ బ్రతుకును మార్చుకో, నీ జీవితాన్ని సరిచేసుకో. ఆయన ప్రతి క్షణం నిన్ను చూచుచున్న దేవుడు. నీవు ఎవరికైనా మెరుగై ఉండగలవేమో, కానీ దేవునికి మెరుగై ఒక్క క్షణం కూడా నీవు ఉండలేవు. అనుక్షణం నిన్ను చూస్తూ నీ తలంపులు ఎరిగినవాడు, నీ చేతలు, నీ మాటలు, నీ నడతలు అన్నీయు ఆయనకు తెలుసు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో దావీదు గారు అంటారు, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? ఆకాశమునకు ఎక్కిన అక్కడ ఆయన ఉన్నాడు, పాతాళమందు పండుకున్న ఆయన అక్కడున్నాడు. ఆయనకు మరుగైనది అంటూ ఏదీ లేదు, మరుగైన స్థలము అంటూ ఏదీ లేదు. యోనాను పట్టణమునకు వెళ్ళమని ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆయన తప్పనిసరిగా పోయేవాడని ఎక్కడ ఓడ అడుగు భాగంలో పడి నిద్రపోయాడు. నన్ను ఎవరు చూడలేదు అని భయపడ్డాడు. కానీ మనుషులు నిన్ను చూడకపోవచ్చు, ఆ ఓడ నాయకుడు నిన్ను చూడకపోవచ్చు, నీవు ఎక్కడున్నావో ఎవరికి తెలియకపోవచ్చు, ఏమి చేస్తున్నావో ఎవరికి తెలియకపోవచ్చు. కానీ సమస్తమును ఎరిగినవాడు, సమస్తమును తేట తెల్లగా చూచువాడు నా దేవుడైన యేసయ్య. ఆయన ఆజ్ఞానుసారంగా నడుచుకుంటూ ఆయన యందు భయభక్తులు కలిగి జీవించు.
అప్పుడు నిన్ను సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించి నిన్ను తలగా ఆయన ఉంచుతాడు, నిన్ను పైవాడుగా ఉంచుతాడు, ఎన్నటికీ నిన్ను క్రిందివాడిగా ఉంచడు. ఆమెన్. చిన్న ప్రార్థన. నిలిచిన వాగ్దానముకై వందనాలు దేవా. ఎవరైతే ఈ వాగ్దానాన్ని ఉదయకాల సమయంలో నాయన శ్రద్ధ భక్తులతో నాయన నీ వాగ్దానాన్ని వినుచున్నారో వారికి మెండైన నిండైన మేళను అనుగ్రహించండి దేవా. అవును ప్రభువా, ఎంతోమంది ఎన్నో రకాల ప్రార్థన అవసరతలను కోరుతున్నారయ్యా. వారి అవసరతలను అక్కరతలను సమయానుకూలంగా తీర్చండి. సమస్త ఘనత మహిమ ప్రభావమును మీరే ఆరోపించుకుంటారని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.